జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ మునిసిపల్ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మునిసిపల్ కార్మికుల ఐక్యత, వారి వారసులకు ఉద్యోగాలు, వారి
ఇవ్వాలి చనిపోయిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. 60 సంవత్సరాలు నిండిన
జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి మునిసిపల్ కార్మికుల ఐక్యత. వెంటనే ఇవ్వాలి 60 సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలి. రిటైర్మెంట్.
ఏదైతే municipal workers and employees union ఆధ్వర్యంలో గత 18 రోజులుగా సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే కార్మికులు చనిపోయారో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలని, వారి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలనేటువంటి న్యాయమైన డిమాండ్స్తో 18 రోజుల పాటు మునిసిపల్ కార్మికులు ఇక్కడ కూర్చొని ధర్నా వారి యొక్క నిరసనాన్ని తెలియజేస్తున్నారు. ఇదే విధంగా కార్పొరేషన్ అధికారులు ప్రతిరోజు ఇదే దారిన వెళుతున్నారు, వస్తున్నారు. కానీ ఈ 18 రోజుల నుంచి ఈ కార్పొరేషన్ కమిషనర్లు కానీ కార్పొరేషన్ అధికారులు కానీ చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. నెల్లూరు నగర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి వారి ప్రాణాలను పణంగా పెట్టి ఉదయాన్నే లేచి రోడ్లన్నీ చిమ్మి వారి మలమూత్రాల్లో పనిచేసేటువంటి మునిసిపల్ కార్మికులు అడిగేటువంటి న్యాయమైన డిమాండ్స్ను పరిష్కరించలేకపోవడం అనేటువంటిది ఎంత దారుణమైనటువంటి విషయమో మహిళా సంఘంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. జోరు వానలో సైతం ఈరోజు చూస్తున్న మురికి నీళ్ళలోనే వాళ్ళు కూర్చుంటున్నారు. ఏ మునిసిపల్ కార్మికులంటే వారు మనుషులు కాదా? వారి ఆరోగ్యాలు ఈ కార్పొరేషన్కి అవసరం లేదా? అంటే ఎందుకంటే దళిత గిరిజన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కార్మికులు కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు కానీ వారి జీవితాలు కానీ ఈ కార్పొరేషన్ అధికారులకు అవసరం లేదు అనేటువంటి అనిపిస్తుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. వెంటనే వారి సమస్యలు పరిష్కరించేందుకు కార్పొరేషన్ అధికారులు ముందుకు రావాలనేటువంటిది మేము కోరుతున్నాం.
60 సంవత్సరాలు నిండిన వారికి బయట పని ఎక్కడ దొరుకుతుందండి? కనీసం వారి వారసులకు ఉద్యోగాలు ఇమ్మని అడిగితే ఇక్కడ నెల్లూరు, ప్రత్యేకించి నెల్లూరు కార్పొరేషన్లో మాత్రం ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. మిగతా స్టేట్లో మొత్తం మిగతా దగ్గర అయితే ఇస్తున్నారు, కానీ నెల్లూరు మాత్రం ఇవ్వడం లేదు. ఎందుకని అంటే ఆప్కాస్ కంటే ఒక్క ఉద్యోగం కూడా లేదని మన గౌరవ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. కానీ ఇదే పరిపాలన అనేది, స్టేట్ గవర్నమెంట్ పరిపాలన అనేది ఒకే విధంగా ఉంటుంది కదా. నెల్లూరులో ఒక విధంగా, వేరే వేరే ఊర్లో ఒక విధంగా ఉండదు. మొన్న మా రాష్ట్ర మహాసభలు జరిగినప్పుడు విజయనగరం, వైజాగ్ అటువంటి ప్రదేశాల్లో కూడా దాదాపు 200 మందిని మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చనిపోయిన కుటుంబాలకు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వడం లేదు. అలాగే వారి వారసులకు ఉద్యోగం ఇవ్వడం కూడా లేదు. ఈ అన్నిటి మీద మేము గత 18 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే మాకు ఇక్కడికి వచ్చి కనీసం కమిషనర్ గారు కానివ్వండి, మిగతా ప్రజాప్రతినిధులు కానీ మమ్మల్ని సంప్రదించడం కూడా జరగడం లేదు.
అందుకనే మేము ఇదే విధంగా కొనసాగితే మున్ముందు మిగతా సంఘాలను ఇప్పుడే మా అక్కోళ్ళు, మా అక్క చెల్లెళ్ళు, ఐద్వా మహిళలు వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. అలాగే మిగతా సంఘాలు కూడా మాకు సంఘీభావం తెలుపుతున్నారు. మిగతా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని మేము సమ్మెలోకి పోవడం కూడా వెనకాడమని సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాము. దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ పాలకులు, ఇక్కడ ఏదైతే ప్రజాప్రతినిధులు, ఇక్కడ పాలక వర్గం దానికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.